Hello my dear friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో సొరకాయ కర్రీ అంటే సొరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో నేను చూపిద్దాం అనుకుంటున్నా. మరి నేను ఎలా చేసుకుంటాననేది మీ మీతో కూడా షేర్ చేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నా. మరి ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేశాను. మరి స్టవ్ ఆన్ చేసి ఇందులో ఏం వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మినప్పప్పు, ఇది మినప్పప్పు పొట్టు తీయని మినప్పప్పు, ఇది శనగపప్పు మీకు తెలుసు. అలాగే అలాగే ఇవి వేరుశనగ గుళ్ళు కొన్ని తీసుకున్నా, ఇవి వేసుకుందాం. తర్వాత ఇందులోకి అలాగే వేరుశనగపప్పు కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు వీటిలో బాగా కొంచెం దోరగా వేయించుకుందాం. దోరగా వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలా. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ధనియాలు కూడా తీసుకుందాం. ధనియాలు కూడా తీసుకుంటున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకుంటున్నా. ఇవన్నీ కొంచెం దోరగా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ చాలు వేగాయి, ఈ మాత్రం చాలు. మరి ఎక్కువగా వేగితే మాడిపోతే బాగోదు, టేస్ట్ మారిపోతుంది. నేను ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా. ఆపేసి సైడ్ ప్లేట్లోకి తీసుకుంటాను. అలాగే మళ్ళీ అదే కడాయి పెట్టుకున్నా, మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నా. ఇప్పుడు ఇందులోకి ఏం చేద్దామంటే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఇందులోకి ఏమేమి వేస్తానో చూపిస్తా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. స్టవ్ వెలిగించి పొగ వస్తుంది. ఏం వేద్దామంటే జీలకర్ర వేసా. తర్వాత ఒక ఆనియన్ చిన్న చిన్నవి రెండు ఆనియన్స్ తీసుకున్నా. కొబ్బరి కొంచెం ఒక చిన్న ముక్క కొబ్బరి తీసుకున్నా, ఇది కూడా ఇందులోకి వేస్తున్నా. ఇవంతా బాగా వేయించుకున్నాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నా. అలాగే పసుపు చూసారా, పసుపు వేస్తున్నా. ఎంతైనా పసుపు పసుపే అండి, పసుపు కలర్ఫుల్గా ఉంటుంది. పసుపు వేస్తేనే కదా మంచి రంగు కూరకి మంచిగా కలర్ వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా నేను ఇందులోకి. దీంట్లోకి నేను పచ్చిమిర్చి వేస్తున్నా. కొంచెం పటపట అంటాయండి పచ్చిమిర్చి, చూసుకొని చేసుకోవాలి. అలాగే చింతపండు వేద్దాము, చూపిస్తా చింతపండు ఎంత వేస్తా. ఇప్పుడు చింతపండు ఇది వేస్తున్నా, కొంచెం చిన్న చిన్నగా తీసేసి ఉండగా కాకుండా అలా వేస్తున్నా. అలాగే టమోటా ఒక వన్ టమోటా సైజు ఉంటుంది అది, ఇవి కూడా బాగా వేయించుకుందాం. ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కూడా ఇవి వేయించి పక్కన పెట్టేసుకొని ఇది చల్లారనిచ్చి ఇది కూడా మిక్సీ చేసుకోవాలి. ఓకేనా, చాలు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు దాకా వేగింది చాలు. ఇంకా దీన్ని ఆపేసుకుందాము. అలాగే ఇందులోకి ఇంకొంచెం అదే ఫ్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు కోసం చాలు, ఎందుకంటే ఆల్రెడీ వే దాంట్లో వేసాము, వేసి దాన్ని వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేస్తున్నా. కొంచెం ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు ఆవాలు వేసుకున్నాం. ఇప్పుడు ఆవాలు చిటపటలానిచ్చి కొద్దిగా కరివేపాకు వేస్తున్నాం. ఇప్పుడు మెయిన్ మెయిన్ హీరోయిన్ అనమాట సొరకాయ. ఇప్పటిదాకా సైడ్ యాక్టర్స్, ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్. మెయిన్ క్యారెక్టర్ పేరే హీరోయిన్. ఇప్పుడు బాగా కలుపుకుందాం, కలిసేలాగా. బాగా సౌండ్ వస్తుంది కదా. ఇప్పుడు ఏంటంటే కొంచెం వేసుకుందాం పసుపు. ఆల్రెడీ కొంచెం ఎల్లో కలర్లోనే ఉంది, ఆయన కొంచెం వేసుకుందాం. కొంచెంసేపు మగ్గనిద్దాం దీన్ని. ఇప్పుడు ఉప్పు వేస్తాము. ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసి బాగా కలుపుకొనేసి కలిసేలాగా టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నాకైతే క్వాంటిటీ ఎక్కువే ఉంది, ఇంకా సరిపోకపోవచ్చు. సరిపోకపోతే మళ్ళీ ఫైనల్గా కూడా వేసుకోవచ్చు కదా, ప్రాబ్లం ఏముండదు. ఎక్కువైతేనే ప్రాబ్లం కానీ తక్కువైతే కాదు కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇందాక మనం అన్నీ వేయించుకున్నాం కదా, ఆనియన్స్, కొబ్బరి, చింతపండు, మిర్చి అవంతా అవి పేస్ట్ చేశాను నేను, మిక్సీ కొట్టాను. ఆ పేస్ట్ ఇందులో కలుపుకున్నాను. ఇప్పుడు చూడండి, ఆ పేస్ట్ అయితే ఇందులోకి వేసేసుకుంటున్నాము. వేసేసి బాగా కలిసేలా కలుపుకుందాం. ఇంకా కూడా కొంచెం వాటర్ పడతాయి ఇందులోకి. వాటర్ కూడా ఒక గ్లాస్ వేసుకుందాం. ఆహా, మంచి రుచి రుచికరమైన సొరకాయ కూర, రుచికరమైన సొరకాయ మసాలా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. అలాగే ఇంకేం వేయాలి గుర్తుందా మీకు? సరే ఓకే, నేనే చెప్ చేస్తాను నేనే చేస్తాను నేనే చెప్తాను. ఏంటంటే మనము ఇందాక ప శనగపప్పులు, పల్లీలు, తర్వాత మినప్పప్పు అవన్నీ వేపుకొని పొడి చేసుకున్నాం కదా, పౌడర్ దాన్ని వేస్తాను. చూసారా, వేస్తున్నా. ఇంకా కూడా వేస్తాను నేను. ఇది కూడా చూసి నేను పొడి చేశాను. ఇప్పుడు మొత్తం అయితే కలపలేదు, కొంచెం ఎక్కువే చేశాను కాబట్టి ఒక త్రీ స్పూన్స్ దాకా కలుపుతున్నా. ఆ త్రీ స్పూన్స్ కూడా చిన్న స్పూన్ ఏం కాదండో, పెద్దదే.
చూసారా, ఇంకా చాలు. ఇవంతా బాగా కలిసేలాగా కలిపేసి దీనిపైన మూత పెట్టేసామనుకోండి, చక్కగా ఆహా మంచి స్మెల్ కూడా వస్తుందండి గుమగుమ అని. కలిపేస్తాను మాటలు లేకుండా, ఇంకా మాటలు ఆపేసి. మంచిగా ఎంత బాగా ఉడికిపోతుందో, బాగా ఉడుకుతుంది. ఇంకొక జస్ట్ టెన్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. ఇంక నేను మూత పెట్టేస్తాను దీనిపైన. టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? చాలా మంచి స్మెల్ వస్తుంది గుమగుమ గుమ అని. మీరు కూడా ఇలాగ చేసుకొని తిన్నారంటే అస్సలు అస్సలు అంటే అసలు కొంచెం కూడా వదలబెట్టకుండా తినేస్తారు. అంత బాగా టేస్టీగా ఉంది, అంత రుచికరంగా, అంత గుమగుమ మంచి స్మెల్ కూడా వస్తుంది. సొరకాయ అంటే సొరకాయ ఎవరికైనా ఇప్పటిదాకా ఇష్టం లేకపోతే ఇలా చేసి మీరు తిన్నారనుకో ఎప్పటికీ ఎప్పటికీ సొరకాయే తినాలంటారు మళ్ళీ. అలా అంత బాగా రుచిగా ఉంది. ఇదే అండి అయిపోయింది. పెద్ద ప్లేట్ వేసా, పెద్ద కడాయి కదా కాబట్టి అంత పెద్దది లేక. చూడండి బాగా బాగా అద్భుతంగా బాగా ఉడికిపోయింది, మంచిగా బాగా రోస్ట్ లాగా అయింది. ఇది చపాతీలోకి, పూరీలోకి, రోటీలోకి, అన్నంలోకి, ముద్దలు అన్నిటిలోకి తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇది అండి, చూసారు కదా ఎంత బాగుందనేది. జ్యూసీ జ్యూసీగా, మధ్య మధ్యలో ముక్కలు ముక్కలుగా చాలా.